హలో ఫ్రెండ్స్, హాయ్ అండి, welcome back to our channel. నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి నేను క్లియరెన్స్ సేల్ పెడుతున్నానండి. క్లియరెన్స్ సేల్లో మంచి ఆఫర్స్ అనేవి ఇస్తున్నాను. మీరు ఏమైనా పర్చేస్ చేయాలనుకుంటే పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. అయితే ఈరోజు వచ్చేసి నేను మీకు ఆఫర్ ఏంటంటే టు టాప్స్ పర్చేస్ చేస్తే ఒక నైటీ అనేది ఫ్రీ ఇస్తానండి, ఫ్రాక్ మోడల్ నైటీ. అలానే టు టాప్స్ పర్చేస్ చేస్తే మీ ఆప్షన్ నైటీ కా ఫ్రాక్ మోడల్ నైటీ కావాలన్నా తీసుకోవచ్చు, లేకపోతే ఒక టాప్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు అనమాట. ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్లో త్రీ వస్తాయి అనమాట. మీ ఆప్షన్, మీకు నైటీ కావాలంటే నైటీ, టాప్ కావాలంటే top, three any three purchase చేస్తే టూ థౌజండ్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీరు పర్చేస్ చేయాలనుకుంటే పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్ ఉంది కదండి, దానికి మెసేజ్ పెట్టండి. మీకు ఫొటోస్ కూడా సెండ్ చేస్తాను. మీకు ఏ సైజ్ కావాలో కూడా చెప్పండి, అందులో ఉన్నాయా లేదా చెప్తాను. లేదు మేడం మాకు టాప్స్ వద్దు, త్రీ పీస్ సెట్ కావాలంటే ఒక త్రీ పీస్ సెట్కి ఒక టాప్ అన్నా లేకపోతే ఒక నైటీ అన్నా ఫ్రీ ఇస్తాను. అలా మీకు ఏది కావాలంటే అది ఇస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఏమేమి ఉన్నాయో చూపిస్తాను. త్వర త్వరగా స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. లేదంటే మీరు మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకొని పంపించండి, లేకపోతే మీకు ఫొటోస్ కూడా సెండ్ చేస్తాను అనమాట. ఇప్పుడు వచ్చేసి మీకు టాప్స్ చూపిస్తానండి. ఫస్ట్ టాప్ మనకు వచ్చేసి వీ నెక్ వస్తుంది. వీ నెక్లో అలా ఉంటుందండి. మొత్తం పొడవు మాత్రం చాలానే ఉంటుందండి. ఇందులో మనకి సైజెస్ వచ్చేసి ఫార్టీ ఫోర్ లార్జ్ సైజ్ ఉందండి. మనకి థర్టీ ఎయిట్ నుంచి అలా కొన్ని సైజెస్ ఉన్నాయి, కొన్ని సైజెస్ లేవు. మీకు ఈ మోడల్ కావాలన్నప్పుడు ఏ సైజ్ అవైలబుల్లో ఉందో నేను చెప్తాను. స్క్రీన్ షాట్ తీసుకోండి, ఎవరికైనా నచ్చితే పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. అలానే ఇప్పుడు వచ్చేసి నేను వేసుకున్న టాప్ అండి. ఇందులో వచ్చేసి పీస్ ఒకటి నేను వేసుకున్నాను కదా, ఇంకొకటి ఫార్టీ టూ సైజ్ మాత్రమే ఉన్నాయండి. ఇందులో అన్నీ అయిపోయాయి, ఇది ఒకటే ఉంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. దీంతో పాటు మీకు కావాల్సితే నైటీ కావాల్సితే నైటీ తీసుకోండి, లేకపోతే ఇంకొక టాప్ కావాలంటే కూడా అట్లా three any three any three తీసుకొని పర్చేస్ చేయండి. అలానే ఇది ఒకటి వీనెక్ కాటన్ అండి. ఇది కూడా ప్యూర్ కాటన్. ఆల్రెడీ నా దగ్గర తీసుకున్న వాళ్ళకి తెలిసి ఉంటుంది నా దగ్గర క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది. చాలామంది ఫ్రాక్ మోడల్ నైటీస్ చాలామంది పర్చేస్ చేశారండి. క్వా నా దగ్గర పర్చేస్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది నా దగ్గర క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది. ప్రైజెస్ కూడా రీజనబుల్లోనే ఉంటాయండి. నేను ఎక్కువ కాస్ట్ కూడా ఏం తీసుకోను. మీకు త్రీ టాప్స్ ఇచ్చుకుంటూ అలానే ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాను. అందులో సైజెస్ ఉన్నాయండి. ఇప్పటిదాకా నేను చూపించిన బ్లాక్ దాంట్లో ఇది వచ్చేసి ఇంకొక కలర్. నేను ఓపెన్ చేసి చూ ఒకటి మాత్రం ఓపెన్ చేసి చూపిస్తానండి. చూడండి బాగుంది. వీనెక్ ఇలా వస్తుంది అనమాట. వేసుకున్నా కూడా లుక్ వైజ్గా చాలా బాగుంటుంది. దీని మీదకి మీరు ఏ కలర్ లెగ్గిన్ వేసుకున్నా కానీ మ్యాచ్ అయిపోతుంది ఈజీగా. ఇలా ఇది వచ్చేసి ఇంకొక కలర్. మనకి ఇక్కడ నెక్ దగ్గర మొత్తం కట్ వర్క్ వస్తుంది. టాప్ పొడవు వచ్చేసి ఇలా ఉంటుందండి, ఇంత ఉంటుంది. ఆల్రెడీ నేను పాత వీడియోస్ కూడా పెట్టానండి టాప్స్కి సంబంధించి. ఇలా ఉంటుంది నెక్. ఇందులో మీకు నచ్చే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీ సైజ్ ఉందో లేదో మీరు పర్చేస్ చేసినప్పుడు చెప్తాను. టూ టాప్స్ తీసుకొని ఒక నైటీ, ఫ్రాక్ మోడల్ నైటీ అనేది ఉచితంగా పొందండి, లేకపోతే ఇంకొక టాప్ ఉచితంగా పొందండి. Any three. ఇప్పుడు వచ్చేసి ఇంకొక కలర్. ఇప్పుడు ఇవి అయిపోయిన తర్వాత నేను ఫ్రాక్ కూడా చూపిస్తానండి, నైటీ ఫ్రాక్స్ కూడా చూపిస్తాను. ఇదొక కలర్. ఇప్పుడు వచ్చేది శ్రావణ అంటే ఆల్రెడీ శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది కదండి. చిన్న చిన్న ఫెస్టివల్స్కి కొంచెం గ్రాండ్ చున్నీ పేరప్ చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది అనమాట. చూడండి, ఇది ఇంకొక కలర్. స్క్రీన్ షాట్ తీసుకోండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి. ఇవి వచ్చేసి మస్లిన్లో మీకు ఇంత మంచి ప్రీమియం క్వాలిటీలో టూ థౌజండ్కి ఎవరు ఇవ్వరండి టాప్స్. ఇవి ప్రీమియం క్వాలిటీ. నేను క్లియరెన్స్ సేల్ పెట్టాను కాబట్టి ఈ ప్రైస్కి ఇస్తున్నాను. ఇదొకటి. నెక్ ప్యాటర్న్ మొత్తం ఇలా వస్తుందండి. చికెన్ కర్రీ వర్క్ వస్తుంది మొత్తం మనకి ఇక్కడ నెక్ దగ్గర. ఇందులో కూడా ఇది ఒక్కటే కలర్, ఈ కలర్లో ఇది ఒక్కటే పీస్ ఉందండి. ఫార్టీ ఫోర్ సైజ్ ఒక్కటి మాత్రమే ఉంది. ఎవరో అదృష్టవంతులు. ఈ కలర్ మాత్రం చాలా బాగుంటుందండి. మీకు మొబైల్లో కొంచెం డిమ్గా కనిపిస్తుందేమో కానీ కలర్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. ఇందులో ఇది ఒక్కటే పీస్ ఉందండి, అది కూడా ఫార్టీ ఫోర్ సైజ్ మాత్రమే ఉంది. ఇది ఒకటి మనకి నెక్ దగ్గర మొత్తం ఇలా చూడండి వర్క్ వచ్చింది ఇలా. ఇవన్నీ మంచి ఫ్యాన్సీ టాప్స్ అండి, చాలా బాగుంది. సింపుల్గా ఉంటుంది. సింపుల్గా వేసుకునే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళైతే చాలా ఈజీగా మనం ఆఫీస్కి అలా వేసుకెళ్ళచ్చు, స్కూల్స్ టీచర్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. చాలా డీసెంట్గా ఉంటాయండి ఇవి. ఇది వచ్చేసి ఇంకొక కలర్. నెక్స్ట్ స్క్రీన్ షాట్ తీసుకోండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఎనీ త్రీ తీసుకున్న టూ థౌజండ్లో any three free shipping. Black ever green, ఎప్పుడైనా ఏ లెగిన్ వేసుకున్నా మ్యాచ్ అయిపోతుందండి. ఇది కూడా కట్ వర్క్ ఇలా వస్తుంది.
ఇది వచ్చేసి ఇలా వర్క్ వస్తుందండి, చికెన్ కర్రీ వర్క్ వస్తుంది మొత్తం ఇలా. ఇది వచ్చేసి ఫార్టీ, ఇందులో సైజెస్ వచ్చేసి ఫార్టీ ఎయిట్, ఫార్టీ సిక్స్ అలా ఉన్నాయండి. ఫిఫ్టీ సైజ్ కూడా ఉంది అందులో. ఇదైతే క్రీమ్ కలర్ అండి. ఇది ప్రింట్ కాదండి, ఇదంతా థ్రెడ్ థ్రెడ్ వర్క్. మనకి హ్యాండ్స్ కూడా సేమ్ ఇలానే వస్తుంది చూడండి, హ్యాండ్స్ కూడా ఇలా వస్తుంది అనమాట, థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇదైతే ప్రింట్ కాదు, క్రీమ్ కలర్, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఇంకొక కలర్. ఇది వచ్చేసి ఇంకొకటి. ప్లీజ్ మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. ఎనీ త్రీ టాప్స్ పర్చేస్ చేయండి, టూ థౌజండ్కి ఎనీ త్రీ, మీకు ఏది కావాలన్నా ఇస్తానండి. Your option. Nighty, frock model nighty కావాలన్నా ఇస్తాను, త్రీ టాప్స్ కావాలన్నా ఇస్తాను. ఇప్పుడు వచ్చేసి మీకు కాటన్లో చూపిస్తాను. ఇది కాటన్లో అండి, ఇలా ఉంటుంది. కాలర్ నెక్ వస్తుంది మనకి, సైడ్కి వచ్చి పాకెట్స్ ఉంటాయి, చూపిస్తాను. ఇది వచ్చి ఏ లైన్ kurti అండి. ఏ లైన్ kurti మనకి హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తాయి అన్నమాట. ఇక్కడ బటన్ ఉంటుంది, సైడ్కి వచ్చేసి మనకి టూ పాకెట్స్ ఉంటాయి. ఏ లైన్ kurti అండి ఇది. మీకు దీంతో ఏ లైన్ కుర్తీస్ ఇంకా వేరే కూడా ఉన్నాయి. అవి త్రీ కావాలంటే త్రీ పర్చేస్ చేయొచ్చు, లేకపోతే దీంతో పాటు ఒక టాప్ ఫ్యాన్సీ టాప్ తీసుకుంటాం, అలానే త్రీ ఎనీ త్రీ తీసుకుంటామన్న మీ ఆప్షన్ అండి. ఇలా ఇప్పటిదాకా బ్లూ కలర్లో చూపించాను కదండి, ఇప్పుడు ఇందులో మనకి హ్యాండ్స్కి వచ్చి ఇలా వస్తుందండి. హ్యాండ్స్ ఫ్రంట్ మొత్తం బటన్స్ వస్తాయి. దీని కూడా టూ సైడ్స్ పాకెట్స్ ఉంటాయి. ఇందులో కూడా మీ ఆప్షన్ అంటే ఒక కాటన్ తీసుకుంటాం ఇలా, లేకపోతే అట్లా వర్క్ వచ్చింది తీసుకుందామంటే కూడా your option. ఒక నైటీ పెట్టుకోట్ కావాలంటే, నైటీ ఫ్రాక్ మోడల్ నైటీ కావాలంటే కూడా your option. ఇలా ఇందులోనే ఇంకొక కలర్ ఉంది. ఇది వచ్చేసి త్రీ పీస్ సెట్ అండి. త్రీ పీస్ సెట్ మనకి ప్యాంట్ వచ్చి ఇలా వస్తుందండి. పాకెట్ ఉంటుంది సైడ్కి ఒకటి, ప్యాంట్ ఇలా ఉంటుంది. దుపట్టా మాత్రం చాలా పెద్దగా ఉంటుందండి, చాలా పెద్దగా ఉంటుంది కాటన్ దుపట్టా. దుపట్టా వచ్చి బ్లూ కలర్ అండి, చాలా బాగుంటుంది. ఇది మనకి టాప్ వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట, ఇలా ఉంటుంది.
మనకి ఇక్కడ ఇవి ఉంటాయి, హ్యాంగింగ్స్ ఉంటాయండి. ఇలా మనకి త్రీ పీస్ సెట్తో ఒక నైటీ, ఫ్రాక్ మోడల్ నైటీ అనేది కూడా ఫ్రీ ఇస్తాను. టూ థౌజండ్ ఎనీ త్రీ పీస్కి మాత్రము ఈ త్రీ పీస్ సెట్ కాబట్టి ఒక డ్రెస్ అలానే ఒక ఫ్రాక్ మోడల్ నైటీ. ఇదైతే చాలా బాగుంటుందండి, హైలైట్ పీస్ అనమాట. ఇందులో నాకైతే చాలా ఇష్టం ఇది. చూడండి ఇలా వస్తుంది. హ్యాండ్స్కి వచ్చి ఇలా చికెన్ కర్రీ వర్క్ వస్తుందండి. నెక్ కూడా వీ నెక్, ఇప్పుడు అంతా ఇదే మోడల్ నడుస్తుందండి మొత్తం, చాలా బాగుంటుంది. దీంతో మీకు నై ఫ్రాక్ మోడల్ నైటీ ఫ్రీ ఇస్తాను టూ థౌజండ్లో. మనకి ప్యాంట్ దుప్పట్టా, దుప్పట్టా ఇలా వస్తుంది, ప్యాంటు దుప్పట్టా. ఇది వచ్చేసి టూ పీస్ సెట్ అండి. టాప్ ఇలా ఉంటుంది, ఇలా వస్తుంది. ప్యాంట్ వస్తుందండి, ప్లెయిన్ ప్యాంట్ వస్తుంది అనమాట మనకి ఇందులో. అలానే ఇంకొకటి త్రీ పీస్ సెట్ మనకి ఇలా వచ్చేసి ఇది వీ నెక్ వస్తుందండి. మీకు దీంతో కావాలంటే ఫ్రాక్ మోడల్ నైటీ అనేది ఫ్రీ ఇస్తాము. ఇలా వస్తుంది. త్వర త్వరగా స్క్రీన్ షాట్ తీసుకోండి ఎవరికైనా నచ్చితే. ఇది కూడా త్రీ పీస్ సెట్ అండి. దీంతో పాటు మీకు టూ థౌజండ్లో డ్రెస్ వస్తుంది. అలానే దీంతో పాటు ఒక ఫ్రాక్ మోడల్ నైటీ అనేది ఫ్రీ వస్తుంది. Frock model nighty six fifty అండి. సిక్స్ ఫిఫ్టీ వర్తబుల్ చేసే ఫ్రాక్ మోడల్ నైటీ అనేది ఫ్రీ ఇస్తున్నాను. ఇప్పుడు నేను మీకు నైటీస్ చూపిస్తానండి. నైటీస్లో ఏమేమి ఉన్నాయో, కలర్స్, ఏమేమి సైజెస్ ఉన్నాయో కూడా చూపిస్తాను. నా దగ్గర ఒక త్రీ ఏమో ఉన్నాయండి ఫీడింగ్ నైటీస్. ఎవరైనా ఫీడింగ్ నైటీస్ కావాలంటే కూడా మీరు ఆఫర్లో తీసుకోవచ్చు. అలానే ఆ సైజెస్ కూడా ఏమేమి ఉన్నాయో చూపిస్తాను. ఇది వచ్చేసి ఒక కలర్. ఇందులో త్రీ ఎక్స్ఎల్లో కూడా ఉన్నాయండి, టూ ఎక్స్ఎల్, త్రీ ఎక్స్ఎల్. ఆ త్రీ ఎక్స్ఎల్ వచ్చేసి ఫిఫ్టీ టూ ఉంటుందండి చెస్ట్ సైజ్ వచ్చేసి. మనకి టూ ఎక్స్ఎల్లో అయితే ఫార్టీ ఫైవ్ ఉంటుంది. హైట్ వచ్చేసి రెండు ఇట్లు పొడవు పొడవు వచ్చేసి మనకి ఫైవ్ పాయింట్ త్రీ ఉంటుందండి. సైజు మాత్రము చెస్ట్ సైజు వేరే ఉంటుంది, పొడవు మాత్రం ఒకటే ఉంటుంది. త్రీ ఎక్స్ఎల్లో ఉన్న ఇందులో కూడా మీకు కావాలంటే ఎవరికైనా వస్తే స్క్రీన్ షాట్ తీసుకోండి. వీటితో పాటు ఒక టూ టాప్స్ తీసుకోవచ్చు, ఎనీ టూ టాప్స్కి. ఇదిగోండి మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. స్క్రీన్ షాట్ తీసుకోండి త్వర త్వరగా. మీరు ఫొటోస్ కూడా అడిగితే కూడా సెండ్ చేస్తానండి నేను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదంతా క్లియరెన్స్ సేల్ అండి, ఇంకా ఉన్నాయి చూపిస్తాను. ఇప్పుడు నేను చూపించేటి అన్ని త్రీ ఎక్స్ఎల్లో. ఇది వచ్చేసి టూ ఎక్స్ఎల్లో అండి, బ్లాక్ కలర్, గ్రీన్ కాదు ఇది బ్లాక్, టూ ఎక్స్ఎల్. ఇది త్రీ ఎక్స్ఎల్.
ఇది టూ ఎక్స్ఎల్. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఏ సైజ్ ఉందో అవైలబుల్లో ఉందో లేదో చెప్తాను. ఇది మాత్రం ఒకటే పీస్ ఉందండి. ఇందులో చాలా కలర్ అన్ని అన్ని సైజెస్ అయిపోయాయి. ఇది వచ్చేసి త్రీ ఎక్స్ఎల్లో మాత్రమే ఉంది, టూ ఎక్స్ఎల్లో అయిపోయాయి అండి ఇందులో. ఇది వచ్చేసి ఒక కలర్. ఇవన్నీ జ్యోతి కాటన్లో అండి. ఫ్రాక్ మోడల్ నైటీస్ అనేటివి అన్నీ జ్యోతి కాటన్లో అనమాట. ఇప్పుడు నేను చూపించేటి అన్ని త్రీ ఎక్స్ఎల్లో. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా త్రీ ఎక్స్ఎల్, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా త్రీ ఎక్స్ఎల్, స్క్రీన్ షాట్ తీసుకోండి. టు టాప్స్ కొనండి, ఒక ఫ్రాక్ మోడల్ నైటీ అనేది ఉచితంగా పొందండి. లేకపోతే మీ ఆప్షన్ అండి, మీకు ఒక టాప్ కావాలన్నా కూడా ఫ్రీ ఇస్తాను టూ టాప్స్తో పాటు. ఇది ఒక కలర్, ఇది ఒక కలర్, ఇది ఒక కలర్. ఇప్పటివరకు నేను చూపించినవి కొన్ని టూ ఎక్స్ఎల్ చూపించాను, త్రీ ఎక్స్ఎల్లో కూడా చూపించానండి. ఇంకో కొన్ని టూ ఎక్స్ఎల్లో ఉన్నాయి, కలర్స్ ఏమేమి ఉన్నాయో చూపిస్తాను. ఇది వచ్చేసి ఇందులో ఉందండి, మీకు అర్థమవుతుందని చెప్పి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా పొడవు వచ్చేసి ఇలా వస్తుందండి. స్క్రీన్ షాట్ తీసుకోండి ఎవరికైనా నచ్చితే. ఇది వచ్చేసి టూ ఎక్స్ఎల్, ఇది ఒకటే పీస్ ఉందండి, ఇంకా లేవు, అయిపోయాయి. ఇది వచ్చేసి టూ ఎక్స్ఎల్ ఫార్టీ ఫైవ్ ఉంటుందండి చెస్ట్ సైజ్ వచ్చేసి, పొడవు వచ్చేసి ఫైవ్ పాయింట్ త్రీ ఉంటుంది. ఇది ఒకటే ఉందండి పీస్, స్క్రీన్ షాట్ తీసుకోండి. అలానే ఇప్పుడు వచ్చేసి మీకు ఎల్ సైజ్లో చూపిస్తానండి. ఇది వచ్చేసి ఎల్ సైజ్లో ఫీడింగ్ నైటీ. ఇది వచ్చేసి ఎల్ సైజ్లో ఫీడింగ్ నైటీ అండి. ఇది వచ్చేసి నార్మల్ ఎల్ సైజ్లో నార్మల్ నైటీ, అంటే ఫీడింగ్ కాకుండా ఉంటుందన్నమాట. ఫ్రాక్ మోడల్, ఎల్ సైజ్లో ఫ్రాక్ మోడల్ అండి. ఫార్టీ ఇది కూడా సేమ్ వస్తుంది, ఫార్టీ ఫోర్ అలా ఉంటుందండి. మనకి ఎక్సెల్కి టూ ఎక్సెల్కి ఎల్ సైజ్కి పెద్ద వేరియేషన్ ఏమి ఉండదండి, just half inch one inch మాత్రమే ఉంటుంది. హైట్ కూడా వచ్చేసి ఫైవ్ పాయింట్ త్రీ ఉంటుంది ఎల్ సైజ్. ఇది వచ్చేసి ఎల్ సైజ్లో ఫీడింగ్ నైటీ అండి, ఎల్లో కలర్. ఇది ఎల్ సైజ్లో ఫీడింగ్ నైటీ, గ్రీన్ కలర్ అండి, మనకి పెసర కలర్ ఉంటుంది కదా ఆ కలర్లో అనమాట.
ఇప్పటివరకు నేను చూపించినవన్నీ ఆఫర్లో క్లియరెన్స్ క్లియరెన్స్ సేల్ పెట్టానండి. మీకు ఎవరికైనా నచ్చి పర్చేస్ చేయాలనుకుంటే పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. అలానే రెగ్యులర్గా నా వీడియోస్ ఇలానే వస్తూ ఉంటాయండి. నేనైతే ఈరోజు మంచి ప్రైస్లో అంటే మంచి ప్రైస్లో మంచి క్వాలిటీ, బెస్ట్ క్వాలిటీ అనేటి ఇస్తున్నానండి. టూ థౌజండ్కి ఎనీ త్రీ టాప్స్ టూ మీ ఆప్షన్ అండి. రెండు వేల టూ థౌజండ్లో త్రీ తీసుకోవచ్చు. పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మీకు ఏది కావాలో కూడా మీ సైజ్ కూడా చెప్తే నేను స్క్రీన్ షాట్ తీసి అంటే ఫోటో తీసి పంపిస్తాను మీ సెల్ నెంబర్కి అనేది. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ఫస్ట్ అమౌంట్ పే చేసిన తర్వాతనే మీ కొరియర్ అనేది చేస్తాను అనమాట. ఇంకొకటి అండి, ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నానని చెప్పాను కదండి. ఏపీకి మాత్రం ఒక ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది అంతేనండి. ఇక లోకల్లో అయితే తెలంగాణలో అయితే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. Thank you అండి. Thank you for watching. Have a nice day. Bye.